నమస్కారం. జూలై 2వ తేదీ ఆషాఢమాస బుధవారం శుక్లపక్ష సప్తమి పగలు 1:16 వరకు, తదుపరి అష్టమి. ఉత్తరా నక్షత్రం పగలు 1 గంట వరకు, తదుపరి హస్తా నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 11:37 నుండి 12:29 మధ్య గలదు. వివస్వత సప్తమి పర్వదినం బుధవారం ఉత్తర వర్ధమాన యోగం అధిక లాభం, హస్త ఆనందయోగం ద్రవ్య లాభం కనుక ప్రయాణాలు అనుకూలం. అత్యంత పవిత్రమైన వారాహి కవచాన్ని నిత్యం భక్తి శ్రద్ధలతో వినడం సర్వశుభకరం. ముఖ్యంగా ఆపదలు వచ్చినప్పుడు వినడం వలన వాటి నుండి బయటపడతారు. ఈ కవచాన్ని 3 పూటల వింటే ఎటువంటి శత్రువైనా నశించి సర్వకార్యము అనుకూలమవుతుంది. శత్రువుల పీడ పెరిగినప్పుడు, ఆపదలను మీద పడుతున్నప్పుడు, కీర్తి తొలగి అప్రతిష్ట వస్తున్నప్పుడు, దంపతుల మధ్య విభేదాలు పడుతున్నప్పుడు, దొంగల భయం, అగ్ని భయం ఉన్నప్పుడు, వస్తువు మనం కొనుక్కున్న వస్తువు మనకు దక్కనప్పుడు 3 పూటల ఈ కవచాన్ని వింటే కష్టాలన్నీ తొలగి అనుకున్న పనులు అవుతాయి. వారాహిమాత రక్షణ మనకు ఎల్లప్పుడూ లభిస్తూ ఉంటుందని గురువచనము. సింహ కుంభరాశి వారు వెంకటేశ్వర స్వామి దర్శనం సర్వశుభప్రదం. జై శ్రీరామ్.